హలో, నేను సుమతి. మీరు లంచ్ బాక్స్ వార్తలు వింటున్నారు. చౌకగా బంగారాన్ని కొనుగోలు చేసే అవకాశం మీకు ఎప్పుడు లభిస్తుంది? ఇప్పుడు మీరు యూపీఐని ఏ ఏ దేశాల్లో ఉపయోగించవచ్చో తెలుసా? ఐఆర్సీటీసీ సిమ్లా, కులు మనాలి ప్యాకేజీ గురించి తెలుసా? ఇవే కాకుండా Business, పర్సనల్ ఫైనాన్స్కు సంబంధించిన వార్తలు ఇవాల్టి లంచ్ బాక్స్లో రెడీగా ఉన్నాయి. అవేంటో వినేద్దాం. సావరిన్ గోల్డ్ బాండ్లో పెట్టుబడి పెట్టేందుకు ప్రభుత్వం మరోసారి మీకు అవకాశం ఇస్తోంది. Sovereign gold bond scheme two thousand twenty three twenty four కింద ఫిబ్రవరి ట్వెల్త్ నుంచి సిక్స్టీన్త్ వరకు బంగారంలో పెట్టుబడి పెట్టడానికి అవకాశం ఉంటుంది. అయితే గోల్డ్ బాండ్లను ఏ రేటుకు జారీ చేస్తారన్న సమాచారం ఇంకా తెలియలేదు. ఓలా ఎలక్ట్రిక్ భారతదేశంలో పెద్ద బ్యాటరీ ప్యాక్తో S one X electric scooter కొత్త వేరియంట్ని లాంచ్ చేసింది. ఇది ఫోర్ కిలోవాట్ బ్యాటరీని కలిగి ఉంటుంది. పూర్తిగా ఛార్జ్ చేస్తే వన్ నైన్టీ కిలోమీటర్స్ రేంజ్ లభిస్తుందని కంపెనీ పేర్కొంటోంది. ఈ స్కూటర్ కొత్త వేరియంట్ ధరను company one lakh ten thousand rupees ex showroom ధరగా నిర్ణయించింది. ఈ ఫైలింగ్ పోర్టల్లోని సర్వీసెస్ ని ఫిబ్రవరి మూడు నుంచి ఫిబ్రవరి ఐదు ఉదయం ఆరు గంటల వరకు క్లోజ్ చేశారు. ఆదాయ పన్ను శాఖ ఇప్పటికే దేశంలోని కోట్లాది మంది పన్ను చెల్లింపుదారులకు దీని గురించి తెలియజేసింది. ఫిబ్రవరి మూడు నుంచి ఐదు మధ్య పోర్టల్ నిర్వహణ కారణంగా మూసేశారు. దీని కారణంగా ఈ ఫైలింగ్ పోర్టల్లో పన్ను చెల్లింపుదారులకు ఎటువంటి సేవ అందుబాటులో లేదు. కానీ ఇప్పుడు ఆ పోర్టల్లో సర్వీసెస్ ను మళ్లీ ప్రారంభించారు. మీరు షిమ్లా, కులు మనాలి సందర్శించాలని ప్లాన్ చేస్తూ ఉంటే ఐఆర్సీటీసీ మీకోసం ప్రత్యేక ప్యాకేజ్ తీసుకొచ్చింది. ఇది eight days seven nights package. ముందుగా పర్యాటకులు కొచ్చి నుంచి విమానంలో చండీగఢ్ చేరుకుంటారు. ఆ తర్వాత చండీగఢ్ నుంచి షిమ్లా వెళ్లి మనాలి వెళ్తారు. Two nights Shimla, three nights Manali, two nights చండీగఢ్లో ప్యాకేజీలో భాగంగా బస ఉంటుంది. ఇందులో మీరు seven breakfast, seven dinners facility ఉంటుంది. మీరు ప్యాకేజీలో ఐఆర్సీటీసీ టూర్ మేనేజర్ సౌకర్యాన్ని కూడా పొందుతారు. ధర గురించి చూస్తే సింగిల్ ఆక్యుపెన్సీ ఒక్కొక్కరికి sixty six thousand sixty rupees, double occupancy fifty two thousand thirty rupees, triple occupancy అయితే forty nine thousand six eighty rupees చెల్లించాలి. ఆర్బీఐ ద్రవ్య విధాన కమిటీ సమావేశం జరగనుంది. మానిటరీ పాలసీ కమిటీ మూడు రోజుల సమావేశం ఫిబ్రవరి ఆరు నుంచి ఫిబ్రవరి ఎనిమిది వరకు జరగనుంది. నిపుణుల అభిప్రాయం ప్రకారం ప్రస్తుతం ఈఎంఐ పెంపు తక్కువగా ఉండొచ్చు. ఆర్బీఐ గత ఏడాది పెంపు తర్వాత ఈ వారం రేట్లను యథాతథంగా ఉంచొచ్చు. ప్రభుత్వం బడ్జెట్ లోటును తగ్గించింది. దీంతో త్వరలో రేట్లు తగ్గుతాయని భావించారు. అయితే ఇది త్వరలో జరుగుతుందని చెప్పలేం. ఇప్పుడు మీరు ఫ్రాన్స్లో కూడా మీ యూపీఐ చెల్లింపులు చేయగలుగుతారు. మన దేశ యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ అంటే యూపీఐని తమ దేశంలో పనిచేయడానికి వీలుగా ఫ్రాన్స్ ఆమోదించింది. భారతదేశ ఎన్పీసీఐ ఇంటర్నేషనల్ పేమెంట్స్ లిమిటెడ్, ఫ్రాన్స్కు చెందిన లైరా కలిసి యూపీఐ చెల్లింపు సర్వీసెస్ని అందిస్తాయి. దీంతో యూపీఐ సర్వీసెస్ ప్రారంభించిన తొలి యూరోపియన్ దేశంగా ఫ్రాన్స్ అవతరించింది. ఈ సర్వీస్ ప్రారంభంతో భారతీయ పర్యాటకులు యూపీఐని ఉపయోగించి ఆన్లైన్లో ఈఫిల్ టవర్ టికెట్లు కొనుగోలు చేయగలుగుతారు. పది దేశాల ఎన్ఆర్ఐల కోసం యూపీఐ సదుపాయాన్ని ప్రారంభించనున్నట్లు భారత ప్రభుత్వం గత ఏడాది ప్రకటించింది.
జీఎస్టీ వసూళ్లను పెంచాలని ప్రభుత్వం ఆలోచిస్తోంది. వచ్చే ఆర్థిక సంవత్సరంలో సగటు నెలవారీ జీఎస్టీ వసూళ్లు దాదాపు ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు లక్షల కోట్లు చేరుకోనున్నాయని, ఈ ఏడాది నెలవారీ సగటు జీఎస్టీ వసూళ్లు ఒకటి పాయింట్ ఆరు ఆరు లక్షల కోట్లకు చేరుకున్నాయని రెవెన్యూ కార్యదర్శి సంజయ్ మల్హోత్రా తెలిపారు. వచ్చే ఆర్థిక సంవత్సరంలో జీఎస్టీ వసూళ్లు పది పాయింట్ ఆరు ఎనిమిది లక్షల కోట్లుగా బడ్జెట్ అంచనా వేసింది. ఈ మొత్తం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి తొమ్మిది పాయింట్ ఐదు ఏడు లక్షల కోట్ల కంటే పదకొండు శాతం ఎక్కువ. జీఎస్టీ వసూళ్లను పెంచడానికి వీలుగా పన్నులు ఎగ్గొట్టే వారి విషయంలో ప్రభుత్వం మరింత కఠినంగా వ్యవహరించే అవకాశం ఉంది. ఇవి ఈ రోజు లంచ్ బాక్స్ కబుర్లు. మరిన్ని Business ఫైనాన్స్ వార్తల కోసం రేపటి లంచ్ బాక్స్ కబుర్లతో కలుద్దాం. అంతవరకు రేడియో Money Nine వింటూనే ఉండండి. మరిన్ని Personal Finance వార్తలు విశేషాల కోసం Money Nine యాప్ని ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. Thank you.